నువ్వు వద్దు నాకు, నేను మ్యాక్స్ గాని ఎత్తుకుంటా. ఇగో మ్యాక్స్ గాని ఎత్తుకుంటా. నువ్వు వద్దు, నువ్వు వద్దురా. ఏ- ఏ, అలిగిండు చూడండి. ఓయ్ నువ్వు వద్దు నాకు. ఆ? ఇక కో- కోపం చూడండి ఇక. ఆ? నువ్వు వద్దు. వీడు ఎట చూస్తాను చూడండి, కొ- కొ- కొరుకుతాను చూస్తాను. ఉం? వీడే కావాలి మరి. ఆ? భీముడు సారీ చెప్, సారీ చెప్, ఇంకోసారి గుర్రు మన డాడీ అని సారీ చెప్. అమ్మో సైలెంట్ నువ్వా? నేనే నీకు సారీ చెప్తాను ఇంకోసారి, ఓకేనా? ఉం? పిచ్చి పిచ్చి చేసి చేయొద్దు మరి. గుర్రు అనొద్దు, తినేటప్పుడు మంచిగా ఉండాలి అందరితో. ఊకే గొడవేనా నీకు? ఆ? అందరు నీ మాట వినాలా? వాడిని ఆడ నీ మాట వింటలేడా? నేనేం చేయను చెప్పు? ఆ? ఏం చేయను చెప్పు? వాడు మాట వింటలేడు మరి. ఆ? నువ్వేమో నీ మాట అందరు వినాలి అంటావు. నేను ఇంటికి పెద్దోన్ని, అందరు నా మాట వినాలి, ఆ? అందరినీ కంట్రోల్లో పెడతా అంటావు. మరి వాళ్ళు కంట్రోల్ ఉంటలేరు కదా. అగో నీ లవర్ వాంత ముద్దులు పడతాను చూడు, గాడు చూడు. అగో నువ్వు నా చూడరా గాడ, ఆడ చూడటాడు. బ్యా కిచ్చు కిచ్చు అనిపిత్తాలేందిరా, కిచ్చు కిచ్చు పొద్దు పొద్దుగాల. ఆ? ఆహా. ఉం, పోనీ పోనీ. కిచ్చు కిచ్చు అనిపిత్తాలే. ఏం చేస్తావు నువ్వు? ఆ, తీట పని. బా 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 ఆగరా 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 భీముడు. రే రే బోసిడికే. హై. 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 రే రే ఉం? ఏ? పట్టుకోరా చూద్దాం, చాతనైతే పట్టుకోరా. నీకు నాకే ఉంది ఆ ఫైట్. గిట గిట స్థితి అయిందా నీకు? ఏయ్, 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 పట్టుకోరా పట్టుకోరా వీడిని పట్టుకోరా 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 వీని తోక పట్టుకోరా. తోక కత్తిరిత్తా, తోక హెలికాప్టర్ కత్తిరిత్తా. ఎక్స్ట్రా తెస్తే హెలికాప్టర్ కట్, జనరేటర్ ఫట్ అనిపిస్తా, ఓకేనా?
మస్తు ఆడతాడు ఫ్రెండ్స్. భీముడు అంటే భీముడే. ఇడు ఇడు అందుకోరా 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 భీముడు కానీ అందుకోరా భీముడు కానీ అందుకోరా భీముడు కానీ అందుకో. భీముడు కానీ అందుకోండి రా అందుకోండి రా అందుకోండి రా. ఈమె కిచ్చు పంపిస్తాను రా ఈడ నీ లవరు. అందుకోబే, అందుకో నీకు చేతనైతే. ఓ వీడిని పట్టుకోవడం చాలా కష్టం ఫ్రెండ్స్. పోబే పో. బా నువ్వేంటి నువ్వేంటి నీ కథ ఏంటి? కిచ్చు కిచ్చు అనిపిస్తాను నేను. అనిపించాను ఒకసారి అని నేను అనిపించనా? నేను అనిపిస్తా కిచ్చుమని, మరి తర్వాత నీ ఇష్టం. మ్యాక్స్ మళ్ళా దొరకట్లేదా చెయ్యి? గల్లిద్దరు చూడు
ఆల్రెడీ చూసిన.
మంచిగా పడుకున్నారు. అదే.